V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దంపతులు సందడి చేశారు. తెనాలిలోని దేవాలయాల్లో జరిగిన పలు ప్రారంభోత్సవాల్లో మంత్రి మనోహర్తో పాటుగా ఆయన సతీమణి మనోహరం కూడా పాల్గొన్నారు. చిన్న తిరుపతిగా పేరుగాంచిన తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురంలో నూతనంగా నిర్మించిన పొంగల్ షెడ్డు, కేశఖండనశాలను ప్రారంభోత్సవం చేశారు. తొలుత మంత్రి మనోహర్ తన సతీమణితో కలిసి దేవస్థానానికి చేరుకున్నారు. దేవాలయ అసిస్టెంట్ కమిషనర్ అనుపమ మంత్రి దంపతులకు స్వాగతం పలికారు. వేద పండితులు మంత్రి దంపతులకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత మంత్రి నాదెండ్ల మనోహర్ దంపతులకు వేద ఆశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమం అనంతరం నూతనంగా నిర్మించిన కేశఖండనశాల, పొంగల్ షెడ్డును మంత్రి మనోహర్ దంపతులు ప్రారంభించారు. మహిళల స్నానపు గదులు, క్యాటరింగ్ మండపాలకు సంబంధించినటువంటి గదులను దాతలు కొత్త సుబ్రహ్మణ్యం, భాస్కర్ రావు దంపతులు తదితరులు ప్రారంభించారు. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు మంత్రి దంపతులు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, దాతలు ముందుకొచ్చి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి ఈ నిర్మాణాలు చేయటం హర్షణీయమన్నారు. రానున్న రోజుల్లో ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేసి భక్తులకు ఇంకా ఎన్నో సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అనుపమతో పాటు కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం, కౌన్సిలర్ అనిత, దాతలు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం వైకుంఠపురంలో ఒక అద్భుతమైన కార్యక్రమం, సమాజానికి ఉపయోగపడే విధంగా, భక్తులకి మరింత సౌకర్యాలు కల్పించే విధంగా దాతలందరూ కూడా ముందుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమానికి సహకరించారు. అందులో పెద్దలు కుమార్ పంత్ సుబ్రహ్మణ్యం గారు దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఆయన అందించడం జరిగింది. భక్తులకి ఈ ప్రాంతంలో మనం ఇంకా మెరుగైన సేవలు అందించాలి. అందుకే ఎక్కువగా వివాహాలు, అదేవిధంగా వాళ్ళు ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా ఒక మంచి వాతావరణం కల్పించాలి, సౌకర్యాలు కల్పించాలనే ఆలోచనతోటి ఈఓ గారి ఆధ్వర్యంలో మన దేవాదాయ శాఖ నుంచి అనుమతులు తెచ్చుకుని ఇక్కడ చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏవి చేసినా కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుని వాళ్ళందరికీ మంచి సౌకర్యాలు కల్పించాలని ఒక ప్రయాణ ప్రయత్నం. తులాభారంతో పాటు ఈరోజు మనం పొంగల్శాల, అదేవిధంగా కేసిన కండశాల, ఈ మూడు మనం ప్రారంభించుకున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇంకా ఒక ప్రణాళికబద్ధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసుకుందాం. పెద్దల సహకారంతో మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను ఈ సందర్భంగా. రాబోయే రోజుల్లో కూడా మన ఆలయానికి పూర్వ వైభవం, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకతని భక్తుల కోసం మనం అంకిత భావంతో పనిచేసి ఇంకా ముందు తీసుకెళ్దామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. Thank you.
కాగా మార్కెట్ సెంటర్లోని దొంగరాముడు గుడిగా పిలిచే శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఆయన సతీమణి డాక్టర్ మనోహరం కలిసి చేరుకున్నారు. తొలుత వీరికి వేద పండితులు పూలమాలలు వేసి పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు వీరికి వేద ఆశీర్వచనం చేశారు. ఆ తర్వాత దేవస్థానానికి సంబంధించిన పూజారులకు వసతి సౌకర్యం, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గది, అదేవిధంగా దేవస్థానం వ్యవస్థాపక చైర్మన్కు మరొక గదిని కొత్తగా నిర్మించారు. వాటిని మంత్రి మనోహర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొంభై రెండు లక్షల రూపాయలతో నిర్మించిన ఈ భవనాన్ని దేవస్థానం ఫండ్ నుంచి ఖర్చు చేశారని, రాబోయే రోజుల్లో భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ వ్యవస్థాపక చైర్మన్, ఆలయ ఈవో పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయంలో ఆలయ నిధులతోటి ఒక అద్భుతమైన కార్యక్రమం రేపటి రోజున స్వామివారి ఆభరణలు, అదేవిధంగా రథాలు అన్నీ భద్రపరుచుకునే విధంగా గొప్ప విషయం. పూర్వీకులు పెద్ద మనసుతోటి వాళ్ళు ఆ రోజున స్థానికంగా ఉన్న ఒక నిర్మాణం చేసిన ఆలయానికి తొంభై రెండు లక్షల రూపాయలతోటి ఈ భవనాల నిర్మాణం, ప్రత్యేకంగా అర్చకులకి క్వార్టర్స్, అదేవిధంగా ఈ ఈ భవనంలో ఈ అధికారులకు అదేవిధంగా పాలక మండలికి రూములు ఏర్పాటు చేయడం అనేది నూతన ఆలోచనతో కొత్తగా చేసిన కార్యక్రమం. చాలా సంతోషం. భక్తులు కూడా మరింత సౌకర్యం పెరిగే విధంగా ఈ ప్రాంతంలో కూడా మనం చేసే ప్రతి కార్యక్రమం ఆధ్యాత్మికతను పెంచడానికి కోసం, భక్తి భావన పెంచడానికి కోసం అందరూ కూడా సహకరిస్తారని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.